నమస్కారం ఏపీ టెనియస్ కి స్వాగతం నేను సమలత నెల్లూరు జిల్లా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎనభై ఆరు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసినట్టు తెలిపారు నేడు పన్నెండు మందికి పది లక్షల డెబ్బై ఏడు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయల చెక్కులు పంపిణీ చేశామన్నారు శ్రీ కింద అందుబాటులోకి రాని వైద్య ఖర్చులు సీఎం సహాయ నిధి ద్వారా అందిస్తామన్నారు బీదా మస్తాన్ రావు టీడీపీలోకి రావడం శుభపరిణామమని అన్నారు కావల్ నియోజకవర్గం అభివృద్ధిలో మీడియా కీలక పాత్ర పోషించాలని అన్నారు పరిస్థితి శ్రీ పురాజ గ్రామానికి సంబంధించినటువంటి తుమ్ములు సురేష్ వారి భార్య బొనిత ఇద్దరు కూడా మరణించడం ఆ బిడ్డలు ఇద్దరు కూడా అనాధరుగా మిగిలిపోయిన కరుణంలో ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అదే విధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆ బిడ్డల్ని ఇద్దరిని కూడా దర్తలు తీసుకునేదానికి ఈ మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం తొందరలోనే వారిని ట్రస్ట్ ద్వారా చదివించేటట్టుగా కూడా ఈ రోజు కావాలని తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోబోతుంది విషయాన్ని కూడా ఈ సందర్భంగా కుటుంబానికి ప్రకాడ సానుభూతిని తెలియజేస్తున్నాం తెలుగుదేశం సభ్యంత తీసుకున్న వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం మన కుటుంబంలో ఒక ఇబ్బంది వస్తే మన అందరం ఎలా తలడితామో ఈ తెలుగుదేశం కుటుంబంలో ఒక వ్యక్తిని కోరుకున్నప్పుడు అదే రకంగా మన పార్టీ అధినేత మన కుటుంబ యజమాని అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అదే బాధ్యత తీసుకుని ఎప్పుడు మనకు అండగా ఉంటారనే విషయాన్ని కూడా మేము ఒకసారి తెలియజేస్తాం సోదరుడు బేదా మహాదావు గారు ఈ రోజున తెలుగుదేశంలో జాగ్రత్త వారం రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాల్గొంచుకోవడం ఇన్నాసి కూడా ఈ కావలి వ్యక్తి కావలి సేవలు చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభ సభ్యుడిగా రాబోతున్నందుకు కావులు తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ రోజున తరపున అభినందన కావాలో ఎంతో ఆరోగ్యశ్రీకి లోను కానిటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ పరిధిలో లేక కొన్ని జబ్బులు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆపరేషన్లు చేర్పించుకున్నటువంటి కూడా వాళ్ళకు కూడా ఎంతో ఆసరాగా ఉండాలి అటువంటి పేదవాళ్ళకి ఎంతోమంత సహాయం చేయాలని శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరగతి రోజు నుంచి నేటి వరకు కూడా నెలకి సుమారు యాభై కోట్ల రూపాయలని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చి పేదవారిని అక్కుని చేసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం శ్రీ నారాయణ చంద్రబాబు ముఖ్యమంత్రి అటువంటి ముఖ్యమంత్రి గారు ఆలోచన గారు మా అందరం కూడా ఒకే చెప్పారు పేదవాడు ఏ పార్టీ అయినా కాదు పేదవాడు నిజంగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలై దురదృష్టం ఆ కుటుంబం నలిగిపోతున్న తరుణంలో ఏ ఒక్కడే అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు అందాలి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతైనా ఆ కుటుంబాన్ని మనం ఆదుకుందాము ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూడమని చెప్పి వారు ఇచ్చిన ఆలోచనలు వారిచ్చిన సూచనల మేరకు ఈ రోజున కావలలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి సభ్యులు వంద మందికి ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించడం జరిగింది ఇంకా నూట పన్నెండు మంది నుంచి ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సి ఉంది అవి కూడా తొందరలోనే వస్తుంది ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నా మన టైం బాగలేక కాలం కలిసి రాక ఆరోగ్యాలు సరిగా లేక ఏదో విపత్తికర పరిస్థితి వల్ల మన ఆరోగ్యం క్షీణించినప్పుడు ధైర్యంగా రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మీరు ఆరోగ్యపరమైనటువంటి చర్యలు తీసుకోండి ఆ నిధులను కొంత మేరకైనా మీకు అండగా ఉండేదానికి కావులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మీకోసం సిద్ధంగా ఉంటారనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేస్తారు మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది పేదవాడు పేదవాడిగా మిగిలిపోవద్దు పేదవాడు ఆరోగ్యమైన జీవించాలి ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మంది కాబట్టి పార్టీలు అతీతంగా సీఎం రిలీఫ్ అనని కావాల నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ రోజు పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ రోజు ప్రజానికాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ కావు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు డోర్లు చేసే ఉంటాయి నన్ను కలవాల్సిన అవసరం కూడా లేదు మా ఆఫీసులో ఉండే స్టాఫ్ని కలిస్తే మీ అన్ని కూడా పిల్ల చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరలో నిధులు మంజూరు చేయించడానికి తప్పకుండా కావాలని తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నిన్న నేను నేనే వెళ్ళి తీసుకురావడం జరిగింది పన్నెండు మందికి ఈ రోజున పన్ను పది లక్షల రూపాయలు మేర ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెప్పుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా ఒక ద్వారా పవిత్రమైన వృత్తిలో నిర్వహించే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది కావలి అభివృద్ధిలో మీరు మాతో కలిసి నడుస్తున్న విధంగానే భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ కూడా మాతో కలిసి నడవండి కావాలని అభివృద్ధి పథంలో కావాలని సమస్యల్ని వెలుగెత్తి చాటడం మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలని కూడా అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రెయిట్నింగ్ లభించును అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి